ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మనం చాలామంది మిత్రులు అద్భుతమైన ఉపాయాలు అంటే మనం చేసుకోగలిగేది ఖర్చు లేకుండా మంచి ఫలితాలు రావడానికి ఉపాయాలు చెప్పమని మెయిల్స్ చేయడం జరిగింది, అలాగే కామెంట్స్ చేయడం జరిగింది. అందుట్లో ఎక్కువగా పిల్లల చదువు పాయింట్ ఆఫ్ వ్యూలోను, వివాహాలు కుదరడం లేదని, చేస్తున్న పనుల్లో ఆటంకాలు, భార్యాభర్తల సంబంధాలు అంటే ఇద్దరికీ కూడా గొడవలు, ఇలాంటివి చాలా విషయాలు నన్ను కామెంట్స్లో అడగడం జరిగింది. ఇలాంటి సమస్యలకి ఒక అద్భుతమైన ఉపాయం, ఖర్చు లేకుండా చేసుకునే ఉపాయం ఈరోజు మనం తెలుసుకుందాం. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ ఉపాయానికి చేయాల్సిందల్లా మనం మన దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి ఆ టెంపుల్లో గనక రావి చెట్టు గనక ఉంటే, బాగా గుర్తుంచుకోండి, టెంపుల్లో రావి చెట్టు ఉండాలి. అలాంటి టెంపుల్ చూసుకోండి. మీకు అందుకే రావాకులు చూపించాను నేను. రావి చెట్టు ఉన్న టెంపుల్లో మీరు మంగళవారం నాడు కానీ శనివారం నాడు కానీ, అంటే మంగళవారం రోజైనా పర్వాలేదు, శనివారం రోజైనా పర్వాలేదు, వారంలో ఒక్కసారి మీరు స్వామివారి గుడికి వెళ్ళి 11 ప్రదక్షిణ చేసి స్వామివారికి నువ్వుల నూనె సమర్పించి, అంటే దీపారాధనకి నువ్వుల నూనె సమర్పించండి. ప్రతిసారి కూడా కొంచెం తీసుకువెళ్ళండి కొద్దిగా. అలాగే గుళ్ళో హనుమాన్ చాలీసా చదువుకొని మీ సంకల్పం చెప్పుకోండి స్వామివారికి. ఏమనంటే విద్య పాయింట్ ఆఫ్ వ్యూలోను, వివాహం పాయింట్ ఆఫ్ వ్యూలోను జాతక దోషాలు ఏదైనా ఉంటే తొలగిపోవాలని కోరుకొని మీరు బయటకు వచ్చిన తర్వాత ఆ గుడి ప్రాంగణంలో ఉన్న రావి చెట్టు దగ్గర 2 ఒత్తులు వేసి మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి మంగళవారం కానీ శనివారం నాడు కానీ ఈ 2 రోజుల్లో మీకు ఏ రోజు వీలైతే ఆ రోజు దీపారాధన చేసి నమస్కారం చేసుకొని, సంతానం లేని వారైతే సంతానం కావాలని కోరుకోండి. విద్య రావడం కోసమైతే విద్యలో అంటే మనసు నిలకడగా ఉండడం లేదు అనేవారికి మనసు నిలకడగా ఉండాలని కోరుకోండి. ఏదైనా ఒక కోరిక కోరుకోండి. అలాగే వ్యాపారం చేసేవారిలో ఎవరైనా సరే వ్యాపారం బాగా సాగడం లేదు, వ్యాపారం బాగా సాగాలని కోరుకోండి. భార్యాభర్తల మధ్య గొడవలు అవుతున్నాయి, గొడవలు తగ్గాలని కోరుకునేవారు గొడవలు తగ్గాలని కోరుకోండి. ఏదైనా ఒక సంకల్పాన్ని చెప్పుకోండి. నమస్కారం చేసుకుని సంకల్పం చెప్పుకొని చెట్టు చుట్టూతా 7 ప్రదక్షిణ చేయండి. అలా మీరు 21 వారాలు చేయండి.
ఇది 21 వారాల్లో మధ్యలో నెలసరి వచ్చిందనుకోండి, ఏం చేయాలి అని అడిగేవారు ఉంటారు. నెలసరి టైంలో ఆడవారు ఆగిపోయింది, మగవారు ఎవరైనా చేసుకోవచ్చు. అంటే మగవారు ఇంట్లో భార్యకి నెలసరి వచ్చింది కదా చేయకూడదా అనుకోవచ్చు. అలాంటి ఇబ్బంది ఏమీ లేదు, మగవారు చేసుకోండి. ఇలా మీరు 21 వారాలు చేస్తే ఖచ్చితంగా మీకు ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్య నుంచి బయటపడతారు. అంటే సంతానం కలగట్లేదని బాధపడేవారు ఎవరైతే ఉన్నారో నమ్మి, పరిపూర్ణంగా నమ్మి చేసుకోవడం వల్ల ఖచ్చితంగా వారికి సరైన మార్గం అనేది కనిపిస్తుంది. అలాగే విద్య విషయంలో పిల్లలు బాగా చదవడం లేదండి అనేవారికి వారి చదువు మీద ఇంట్రెస్ట్ కలుగుతుంది. అలాగే భార్యాభర్తలు గొడవలు అవుతున్నాయి కదా, భార్యాభర్తల గొడవలు అనేవి తగ్గి ఏ కారణం చేత మీరు గొడవ పడుతున్నారో ఆ కారణం మీకు అర్థమవుతుంది. ఇది డబ్బుతో ఖర్చు పెట్టే విషయం కాదు. మీ భక్తి విశ్వాసము, మీరు చేస్తున్న నమ్మకం మీదే ఈ ఉపాయం అనేది పనిచేస్తుంది. ఇలా ఉపాయాన్ని చేస్తున్నప్పుడు నియమాలు ఏమన్నా ఉంటాయా అని ఒక అనుమానం వస్తుంది. ఈ నియమాలు అంటే మంచం మీద పడుకోవాలా, కింద పడుకోవాలా, ఇలాంటి ఏమీ మీరు మనసులో పెట్టుకోమాకండి. మంచం మీద పడుకోండి, ప్రాబ్లం లేదు. అలాగే మంగళవారం ఎన్వి తింటున్నామండి, ఎన్వి తినచ్చా తినకూడదా? శనివారం తింటున్నామండి, తినచ్చా తినకూడదా? మంగళవారం నాడు చేస్తే మంగళవారం తినమాకండి, శనివారం చేస్తే శనివారం తినమాకండి. ఎందుకంటే ఇది విశ్వాసంతో చేయటం వల్ల ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. ఇది నమ్మి చేయని మిత్రులారా, ఖచ్చితమైన అదృష్టాన్ని కలిగించడానికి మనకి ఈ ఉపాయాన్ని పూర్వీకులు చెప్పడం జరిగింది. ఇది రావి చెట్టు ఉన్న హనుమత్ దేవాలయానికైతే చాలా శ్రేష్టం. రావి చెట్టు లేదు మరి ఏంటి, ఎలా? రావి చెట్టు లేకపోతే ప్రతి మంగళ శనివారాల్లో స్వామివారికి నువ్వుల నూనె సమర్పించండి. ఎందుకంటే నువ్వుల నూనె సమర్పించడం వల్ల మీ జాతకంలో ఉన్న రాహుకేతు ప్రభావంతో పాటు శని ప్రభావం కూడా తగ్గుతుంది. ఎందుకంటే కలికాలంలో సాక్షాత్తు మనకి ఫలితాలు శీఘ్రంగా ఫలితాలు ఇచ్చే భగవంతుడు హనుమంతుడు. ఇది నమ్మి చేయండి మిత్రులారా, ఖచ్చితమైన ఫలితాలు ఉంటాయి. మర్చిపోయాను ఇంకో మాట చెప్పాలి మీకు. చాలామంది మిత్రులు అడుగుతూ ఉంటారు, మా ఇంట్లో చిన్నపిల్లలండి రాత్రిపూట నిద్రలో లేచి ఏడుస్తూ ఉంటారు, వారికి మీరు చాలా ఉపాయాలు చెప్పారు. మిత్రులారా, దాసాంజనేయ స్వామి అంటే నమస్కారం చేస్తున్న ఆంజనేయ స్వామి వెండి బొమ్మలు దొరుకుతాయి ఈ షాపుల్లో, పూజా వస్తువుల షాపుల్లోనూ, అలాగే బంగారం పనిచేసే మిత్రుల దగ్గర దొరుకుతూ ఉంటాయి. అలాంటి బొమ్మని స్వామివారి దగ్గర పెట్టి పూజ చేపించి మీ బాబు మెడలో కానీ, పాప మెడలో కానీ, మళ్ళో కానీ, అంటే నడుము కానీ కట్టండి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.